Welcome to Araku Public Voice. ఈరోజు వార్త.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గ్రామ సచివాలయాల పేర్లను మార్చాలని నిర్ణయం తీసుకుందని చెప్పి వార్తలు వచ్చినాయి. ఏమని మార్చిందయ్యా అంటే గ్రామ సచివాలయం పేరుని విజన్ యూనిట్ అని మార్చిందంట. ఇది నాకేం అర్థం కాలేదు. విజన్ యూనిట్ ఏంటి, విజను ఏమి యూనిట్ నాకు అర్థం కాదు. చక్కగా అందరికీ అర్థమయ్యే పేరు ఉన్నది ఆ సచివాలయం అన్న పేరు. సరే, ఓకే, మీరు ప్రభుత్వం మారింది కాబట్టి గత ప్రభుత్వం పెట్టిన పేర్లు మార్చాలనుకున్నారంటే ఇంకోటి ఏదో పేరు పెట్టచ్చు. ఆ ఇంగ్లీష్లో పేరు పెట్టడం అంటే నాకు అర్థం కాదు. అది కాకుండా గతంలో అనేకమైన సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంతకు ముందున్న పేర్లన్నీ మార్చేశాడు. ఇప్పుడు విజయవాడలో ఎన్టీఆర్ వైద్య సేవ దాన్ని ఏదో ఉంది, అది హాస్పిటల్, దాన్ని ఏదో వైఎస్ పేరు పెట్టారనో ఏదో మా అప్పుడు విపరీతంగా విమర్శించారు. దాన్ని మళ్ళీ మీరు వచ్చిన తర్వాత సరే మళ్ళీ మార్చేశారు, ఓకే. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చేసిన పని మీరు చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఉన్న పేర్లన్నీ మార్చాలి, అది ఏమన్నా ఒక రూలా? అది ఏమన్నా రాజ్యాంగంలో ఏమన్నా రాశారా? అర్థమయ్యేలాగా ఉన్న పేర్లు ఉంటే ఉంచడానికి ఏమైనా అందరికీ అలవాటైన పేరు, దాంట్లో ఏముంది అందులో పెద్ద? అది కాకుండా అసలు ఇంగ్లీష్ పేరు ఏంటి నాకు అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి నుంచి వచ్చిన ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్, తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అక్కడ ఉన్నాడు. అసలు తెలుగుదేశం పార్టీ వచ్చిందే తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కోసం వచ్చిన పార్టీ అది. ఏం చేస్తున్నారు దాన్ని? ఆ తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కోసం వచ్చిన పార్టీని ఇప్పుడు ఇంగ్లీష్ దేశం పార్టీగా మార్చేస్తున్నారా ఏంటి నాకు అర్థం కాలేదు. ఇంగ్లీష్ పేర్లు ఎందుకు వస్తున్నాయి అసలు? ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, మన జీవోలు కూడా తెలుగులో తీసుకొస్తాం మేమని చెప్పారు. తెలుగు భాష కోసం మేము పోరాడుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అసలు తెలుగు భాష అనేది లేకుండా చేసేస్తాం, ముందు ఒకటో క్లాస్ నుంచే తెలుగు భాష లేకుండా ఇంగ్లీష్ పెట్టేస్తాం, మొత్తం ఇంగ్లీష్ మీడియం పెట్టేస్తాం అంటే అబ్బెబ్బే అలా కుదరదు, ప్రాథమిక భాష అంతా కూడా తెలుగులో ఉండాలని చెప్పి పోరాటం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇంగ్లీష్లో పేర్లు పెట్టడం ఏంటి? గ్రామ సచివాలయాన్ని ఇంకోటి ఏదో గ్రామ సచివాలయం కాదు ఇంకోటి ఏదో తెలుగులో పేరు పెట్టచ్చు కదా, అదేంటి అసలు? అది విజన్ యూనిట్ ఏంటి అసలు? విజన్ యూనిట్ అంటే అసలు గ్రామాల్లో ఉన్న వాళ్ళకి అసలు ఇంగ్లీష్ ఎంతమందికి వచ్చు? మీరు చెప్పే భాష ఎవరికి అర్థమవుతుంది? విజన్ అనేది ఎంతవరకు అర్థమవుతుంది? యూనిట్ అనేది ఎంతవరకు అర్థమవుతుంది? అది గ్రామాలకు సంబంధించిన విషయం, టౌన్లకు సంబంధించిన విషయం కాదు, సిటీలకు సంబంధించిన విషయం కాదు. అక్కడ గ్రామాల్లో చదువుకున్న వాళ్ళ శాతం ఎంత, చదువుకున్న వాళ్ళల్లో ఇంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు విజన్ యూనిట్ అంటే దాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఎంతమంది? అది అసలు మీ బేస్ మీ అసలు తెలుగుదేశం పార్టీ బేసే తెలుగు అనే దాని మీద పుట్టింది అసలు.
తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కోసం అని చెప్పి ఆనాడు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ, అట్లాంటి పార్టీ ఈరోజు అధికారంలో ఉండి ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉండి ఇంగ్లీష్లో పేర్లు పెట్టడం ఏంటంటే అసలు నిజంగా పరువు తక్కువ విషయం ఇది. పరువు తక్కువ అనాలా ఇంకా అసలు ఇంకా ఏమన్నా అనాలా అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ పార్టీ మూల సిద్ధాంతాన్ని మీరు విస్మరించి పేర్లు పెడుతున్నారు. మిమ్మల్ని ఏం విమర్శించాలని కాదు, ఇది ఇప్పుడు నేను మాట్లాడేది మిమ్మల్ని విమర్శించాలని కాదు. అసలు మీ పార్టీ మూల సిద్ధాంతాన్ని మర్చిపోయి మీరు ఆ పేర్లు పెట్టడం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచించండి. దాన్ని తెలుగులో పెట్టండి. మీరు పార్టీ ఒకవేళ మారుద్దాం అనుకున్న గత ప్రభుత్వం లాగే జగన్మోహన్ రెడ్డి లాగే నేను పరిపాలిస్తాను, జగన్మోహన్ రెడ్డి పేర్లు మార్చినట్టు నేను పేర్లు మారుస్తాను అంటే ఓకే మార్చుకోండి. ఈ రాజకీయాలు ఎట్టాగే ఏడిసినాయి కాబట్టి ఓకే మార్చుకోండి. అదేదో తెలుగులో పెట్టండి, ఆ పేరు ఏదో తెలుగులో పెట్టండి. విజన్ యూనిట్ ఏంటండి అసలు అర్థం లేకుండాను ఇంగ్లీష్లో పేరు, తెలుగుదేశంలో తెలుగు గడ్డ మీద ఇంగ్లీష్ పేర్లు ఏంటి? ఏంటి మనకి కర్మ ఏంటి అసలు? ఈ కర్మ ఏంటి తెలుగు వాళ్ళకి? కర్మ ఏంటి? విజన్ యూనిట్ ఏంటి అసలు? మనం ఏమన్నా ఎక్కడి నుంచి దిగొచ్చామా ఏమన్నా? మన ఏదో మీ చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళ్ళి వచ్చారు, ఆ మధ్య లోకేష్ గారు ఆస్ట్రేలియా వెళ్ళి వచ్చారు. ఆ రెండు అవ్వంగానే ఇప్పుడు ఇది విజన్ యూనిట్ అనేది ఇప్పుడు ఈ పేరు బయటకు వచ్చింది. ఏంటి ఆ ప్రభావం ఏమైనా లండన్ ప్రభావం, ఆస్ట్రేలియా ప్రభావం ఏమన్నా పడినే ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే తెలుగు వాళ్ళకి ఇలాంటివన్నీ మేము చూస్తూ ఊరుకోలేమండి. మీరు పరిపాలన బాగా చేస్తున్నారంటే బాగా చేస్తున్నారంటాం, కానీ ఇలాంటి పేర్లు మార్చేసి ఇంగ్లీష్ పేర్లు తీసుకొచ్చి పెడితే మాత్రం విమర్శించకుండా ఉండాలి అంటే మాత్రం ఉండే ప్రసక్తికి ఉండే అవకాశం ఉండదండి. ఎందుకంటే తెలుగు వాళ్ళగా పుట్టి ఈ తెలుగు గడ్డ మీద ఇంగ్లీష్ పేర్లు ఏంటంటే మాకు బ్రిటిష్ వాళ్ళ ఇంకా బానిసత్వం ఇంకా ఎన్నాళ్ళు మనకి? ఆ బ్రిటిష్ బానిసత్వం పోకళ్ళు ఎన్నాళ్ళండి మనకి? స్వాతంత్రం వచ్చి ఇప్పుడు 100 ఏళ్ళు సుమారుగా అయిపోయింది కదా, 100 ఏళ్ళు అయిపోతుంది. 100 ఏళ్ళు దాదాపుగా అవుతున్నా సరే పెట్టుకున్నారు కదా 2047కి మీరు విజన్ అని పెట్టుకున్నారు, 100 ఏళ్ళు అయిపోతాయి అప్పుడు. కానీ ఆ విజన్లో ఇది ఇంగ్లీష్ మొత్తాన్ని దింపడం విజన్లో ఏంటండి? చాలా బాధగా ఉంది చంద్రబాబు నాయుడు గారు మీరు చేసిన పని. ఈ ఇంగ్లీష్ బానిసత్వం అనేది మనకి ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది. అందులో మీలాంటి పార్టీలకి, తెలుగు ఆత్మగౌరవం కోసం వచ్చిన పార్టీలకి అసలు ఇంపాసిబుల్, అసలు కల్లో కూడా మేము ఊహించలేము మీరు ఇలాంటి పేర్లు పెడతారని. లేదంటే మా పార్టీని మార్చేసాం మేము, తెలుగుదేశం పార్టీని ఇంగ్లీష్ దేశంగా పెట్టామని చెప్పండి, పర్వాలేదు. అప్పుడు మేము ప్రజలుగా అర్థం చేసుకుంటాం, ఓకే ఇది మనం ఇంగ్లీష్ దేశం పార్టీని మనం గెలిపించాము, సో ఇంగ్లీష్ దేశం పార్టీ కాబట్టి ఇంగ్లీష్ పేర్లు పెడుతున్నారని మేము అనుకుంటాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఈ పేరు మాత్రం ఏం బాగాలేదండి, మీరు మార్చదలుచుకుంటే మార్చండి, ఆ సచివాలయ పేరు, గ్రామ సచివాలయాల పేర్లు మార్చదలుచుకుంటే మార్చండి, కానీ తెలుగులోకి పెట్టండి ఏది పెట్టినా కూడా. కానీ విజన్ యూనిట్లు అనేది మాత్రం ఏమాత్రం బాగాలేదు. ఇది పూర్తిగా బానిస మనస్తత్వాన్ని గుర్తు చేసే చర్య అండి ఇది. మనం బ్రిటిష్ వాళ్ళకి తొత్తులుగా ఇంకా బతకాల్సిన అవసరం లేదు. దయచేసి ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు ఈ పేరుని మార్చాలి అని చెప్పి మేము తెలుగు అభిమానులుగా మేము డిమాండ్ చేస్తాం.